అయిపోతే నాకు కూడా టీ బాబు.
బాసు కొద్దిగా వెనకండి.
విచ్చేసిన పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా వారికి నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం మావుళ్ళమ్మ ఉత్సవ కమిటీ వారు మీకు స్వాగతం పలుకుతున్నారు. మరి మా ఉత్సవ కమిటీ, మరి నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం పెద్దలు వారి వారందరి పేర్లు కూడా మీకు నేను తెలియపరుస్తున్నాను. పేరు మహంకాళరావు గారు, తుటాలకు ఏడుకొండలరావు గారు, గారు మానే భాస్కర్రావు గారు, కట్టా వెంకటేశ్వర కొండ గారు, గంగమూరి గంగరాజు గారు, సత్యనారాయణ గారు, నారాశెట్టి సూర్యనారాయణ అప్పులు గారు, రామాయణం శ్రీనివాసరావు ఆర్ఎస్ గారు, కొల్లం భాస్కర్రావు గారు, శంకర ఈశ్వర చండి గారు, వీళ్ళందరూ కూడా రేపు జరగబోయే ఈ వార్షిక మహోత్సవాలకు నాయకులు వీళ్ళందరూ కూడా. మరి అటువంటి ఈ కార్యక్రమం కోసం మరి మీకు ఈ అరవై రెండవ వార్షిక మహోత్సవాల్లో ఏ ఏ కార్యక్రమాలు మేము చేయతలపెట్టామో అవన్నీ కూడా మరి మా కొప్పు సత్యబాబు సత్యనారాయణ గారు చెప్తారండి. బాబు.
అరవై ఒకటో పెడుతున్నాం. నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి ఇచ్చేసిన పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా వారికి, కేవలం మంది ప్రజానీకానికి మా నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం మరియు ఉత్సవ కమిటీ మరియు దేవస్థాన కమిటీ తరఫున నమస్సుమాన్ని చూపిస్తున్నాం.
ఏమనగా ఈ ఉత్సవాలు మామూలుగా ఈ ఉత్సవాలు కృష్ణాష్టమి ఉత్సవాలు మా పెద్దలు కొంతమంది గుర్తుండదు, గుర్తుండకపోవచ్చు. ఈ ఉత్సవాలు కృష్ణాష్టమి ఉత్సవాలనే ఆ రోజుల్లో కృష్ణాష్టమికి మా వాడు పెద్దోళ్ళు ఈ నాటకాలు పెడుతుంటే వర్షాలు వచ్చి ఈ కార్యక్రమాలు పాడవుతున్నాయని ఈ కార్యక్రమాన్ని జనవరి పదమూడుకి భోగి ఏ రోజు వచ్చినా సరే జనవరి పదమూడు నుంచే మన కార్యక్రమాలన్నీ పదమూడు నామకరణం చేసి ఈ ఉత్సవాలు జనవరి పదమూడు కాడి నుంచి కృష్ణాష్టమి ఉత్సవాలు తీసుకొచ్చి అమ్మవారి కొద్ది ఎలుగులో వచ్చేటప్పటికీ ఈ అమ్మవారి ఉత్సవాలుగా శ్రీ మావుళ్ళమ్మ ఉత్సవ కమిటీ మావుళ్ళమ్మ ఉత్సవాలుగా ఇవాళ దేశం అంతా కూడా దిగ్విజయంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకు ఇచ్చేస్తున్న యాభై మంది ప్రజానికి మా శుభాంజలు. పోతే అమ్మవారి భక్తులు గుళ్ళో వచ్చిన భక్తులకి మా మా కమిటీ వారు ఏదో చెప్పారు. పోతే అమ్మవారికి వచ్చి భక్తులకి డైలీ వెయ్యి మందికి భోజనాలు పెడుతున్నాం మేము నిత్యాల అన్నదానం కింద. నీరుల్లి కొరగా పాల ఉత్సవం అంటే ఉత్సవ కమిటీ వారు ఏమైనా ఉంటే దేవస్థానం కమిటీ వారి సహకారంతోనే ఉంటే ఏవైతే భక్తుల సహకారంతో అయితే డైలీ వెయ్యి మందికి ఇదే కళాకారులు మధ్యాహ్నం పాటు భోజనాలు పెడుతున్నాం. దాన్ని యాభై మంది గమనించవలసిందిగా కోరుకుంటున్నాం.
అరవై ఒక్క సంవత్సరం మావుళ్ళమ్మ ఉత్సవాలు పూర్తి చేసుకుని అరవై రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మా పెద్దలు తల తలపెట్టిన ముహూర్త వేళ విశేషం అరవై రెండు సంవత్సరాల నుంచి చాలా ఘనంగా ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇదంతా మా గొప్పతనం కాదండి, మా పెద్దలు చాలా మంది కాలం చేశారు. వాళ్ళందరినీ ఒకసారి మీకు చెప్తాను. ఇలాగా గంగూరు కృష్ణారావు కానివ్వండి, సుఠా సూర్య గారు కానివ్వండి, రామాయణ వెంకటేశ్వరరావు కావచ్చు, మానే సుబ్బయ్య గారు, కట్నా నరసింహమూర్తి గారు, మాని వెంకటరావు గారు, నరాజు పాండు గారు, ఇలాగా చాలామంది ఉన్నారండి. తర్వాత అడ్డా రంగారావు గారు, మన కాగిత మంగళరావు గారు, గోవింద్ గారు, పేర గారు కూడా కాలం చేశారు. పేర గారు కూడా వీళ్ళ నలుగురు ఎక్కువ కాలం చేశారు ప్రెసిడెంట్ కింద. అవునే, ఇదంతా మా గొప్పతనం ఏం కాదు, వాళ్ళ పెద్దలు వేసిన బాటలో మేము ఇంతవరకు చాలా కష్టపడి, అంటే మా కష్టం కూడా ఉందండి, వాళ్ళు చూపించిన బాటలో మేము నడుస్తున్నాం అంతే తప్ప ఇది మాది మాది అనుకుంటానికి ఏం లేదు. పెద్దలను గౌరవించుకోవాలి కాబట్టి, వాళ్ళని తలుచుకోవాలి కాబట్టి నేను చెప్తున్న ఈ విషయం. రెండోది ఏంటంటే ఇక్కడ కొడికలపూడి గోవిందరావు కళావేదిక అనేది ఎలా వచ్చిందంటే, మా పెద్దలు ఉత్సవాలు స్టార్ట్ చేసినప్పుడు అది వర్ష వర్షాలు వచ్చినప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉంటే ఈ పెద్దలు ఇంట్లో ఉన్నారు కొంతమంది, ఆంకారారు కావచ్చు, రంగారావు కావచ్చు, కృష్ణారావు కావచ్చు, మెంటి రంగారావు కావచ్చు, వీళ్ళందరూ పెద్దలు, ఇంకా ఇంకా పెద్దలు ఉన్నారండి. వాళ్ళందరూ కలిసి కొడికలపూడి గోవిందరావుని కలవడానికి జరిగిందండి. ఏమంటే ఆయన అప్పుడు ఇంకా రాజకీయాల్లోకి రాలా, ఇది ఎప్పుడో యాభై సంవత్సరాల పై మాట. రాజకీయాల్లో రాకముందే మా పెద్దలు అడగగానే ఆయన సొంత ఖర్చులతో మాకు ఈ కళావేదిక కట్టించడం జరిగింది. రెండోది ఏంటంటే అలాగే మా సంఘాన్ని గుర్తించి మొన్న ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు. మా సంఘాన్ని గుర్తించి మా పెద్దలు ఎవరు కలవకపోయినా మాకు ప్రస్తుతం ఇదివరకు గతంలో రెండు ఇచ్చేవారండి ట్రస్ట్ బోర్డు మెంబర్లు. ఇప్పుడు ప్రజెంట్ ఒకటే ఇస్తున్నారు, ఏ గవర్నమెంట్ ఇచ్చినా ఒక ఇరవై ఏళ్ళ నుంచి. మా సంఘ పెద్దలు ఎవరు అంటే ఒక సమయభావం కావచ్చు, ఇంకోటి కావచ్చు, మేము వెళ్తున్నాం తప్ప మామిడి ఉత్సవాలకు వెళ్తున్నాం, జాతరకు రమ్మని వెళ్తున్నాం ఏమన్నా మేము అడగట్లా. మా సంఘాన్ని కూడా ఇవ్వాలండి, మీరు మాకు చెయ్యాలని అడగల. అయినా కానీ మా సంఘాన్ని గుర్తించి మాకు ట్రస్ట్ బోర్డు నెంబరు కేటాయించి అందులోకి నా పేరు ప్రతిపాదించినందుకు ముఖ్యంగా అంజిబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. రెండోది గోవిందరావుకి ఇప్పుడున్న వాళ్ళ మనవడు గోవిందరావు ఉన్నారు కదండి, ఆయన కూడా మాకు చాలా సహకారం చేశారు. వాళ్ళ కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది ఈ విషయం ఎందుకంటే ఎందుకు చెప్పాలంటే ఆ కళావేదిక అనేది ఎలా చాలా మంది కొత్త కొత్త వాళ్ళు ఎవరో ఉన్నారు. ఆ కళావేదిక ఎలా మొదలైందో ఎవరికి తెలియదు. కొంతమంది పాత వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళకి ఎవరికి తెలియదు. కాబట్టి నేను ఇది తెలియపరచడం జరుగుతుంది. అలాగే మాకు సహకరిస్తున్న ఎమ్మెల్యే గారికి కావండి, గోవిందరావు కావండి, అలాగే తోట సీతామహేశ్వర గారికి కానివ్వండి, ఇతర పెద్దలందరికీ మాకు సహకరిస్తున్న దాతలకు కానివ్వండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రెండోది మున్సిపాలిటీ వారికి కానీ, పోలీస్ శాఖ వారికి కానీ, రెవెన్యూ వారికి కానీ వీళ్ళందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు ఈ నెలల్లో. ఇప్పుడే కాదు, ఈ నెలలని కాదు, మాకు ఎప్పుడు కూడా వాళ్ళు అందుబాటులో ఉంటున్నారు. రెండోది ఏంటంటే మొన్న కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు, అన్నీ ఎలా చేయాలి ఏంటని చెప్పి మాకు సూచనలు ఇచ్చారు. రాత్రి కమిటీ అంతా కలిసి డిఎస్పీ గారిని కలిసాము. డిఎస్పీ గారికి వెళ్తే డిఎస్పీ గారు కూడా మాతో పాటు నడుచుకుంటా డిఎస్పీ ఆఫీస్ నుంచి నడుచుకుంటా ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి ఏమీ ఇబ్బంది లేకుండా ఎలా మీరు ఎప్పటి నుంచో అరవై సంవత్సరాల నుంచి భయపడి చేస్తున్నారు కాబట్టి మీకు మీ మా సలహా మీకు చెప్తాం, అలాగే మీరు ఏం చేయాలనుకుంటున్నారు మీ సలహాలు మాకు చెప్పండి, అందరూ కలిసి సమిష్టిగా పనిచేసుకుందామని చెప్పి చెప్పారు. అలాగే రాత్రి మళ్ళీ లైన్లు అయ్యి కుప్పు రంగారావు ఈయన లైన్లు కట్టించి దాంట్లో ముందు ఉంటాడు. భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా మేము అందరూ ఉంటాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటారు. ఇది ఏ ఒక్కడో ఏ ఒక్కటి మీద వెళ్ళిపోయేది కాదండి, ఇది అందరూ సమిష్టిగా కృషి చేసి జరిగింది. అలాగే పదమూడవ తారీఖు సందర్భన ఎలా ఘనంగా చాలా ఘనంగా జరిగింది కాబట్టి ఈ ఇందులో మీడియా పాత్ర కూడా కొంత ఉందండి. ఈ అమ్మవారిని అంత డెవలప్ అవడానికి కారణం మా వర్తక సంఘం. ఇదివరకు మా చిన్నప్పుడు ఈ మార్కెట్ ఉన్నప్పుడు అమ్మవారిని సరిగ్గా అంటే దాదాపు లేక కొంచెం చాలా ఇబ్బందులు ఉండేది. అమ్మవారి గుడి సంత జరిగేది ఇక్కడ. ఆ సంత జరిగినప్పుడు అందరూ తలకో తలకో తలకపోవడం వేసుకుని అప్పుడు తక్కువ కదండి, ఇంత డెవలప్ చేశారు. ఆ డెవలప్ చేయడం వల్ల అమ్మవారు బాగా డెవలప్ అయింది. సంఘం లేనిదే అమ్మవారి డెవలప్మెంట్ లేదు, అమ్మవారు లేదంటే డెవలప్మెంట్ లేదు. సంఘమే ఉందండి. అమ్మవారు డెవలప్ అవడం కారణం సంఘం ప్రోత్సాహం చాలా ఉంది.
అమ్మవారి ఇది చేయటంలో. తర్వాత ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈ ఉత్సవాలు ఘనంగా తీసుకెళ్తే పాత్ర మీడియా పాత్ర కూడా చాలా ఉంది. ఇవాళ చిన్న చిన్న యూట్యూబ్లు అవి వచ్చినా కానీ వాళ్ళందరూ కూడా ఎక్కడికో ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లారు. అందుచేత మా సంఘం తరపుని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
భక్తుల కోరిన కోరిక తీర్చే కల్పవల్లి, భక్తుల పాలిట కొంగు బంగారం శ్రీ భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి అరవై రెండవ వార్షిక మహోత్సవములు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశం చేసిన పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సంస్థ తరపు నుంచి తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటాయి కనుక పెద్ద మనసులో సర్దుకెళ్ళి ఇది మీ కమిటీ మీ ఉత్సవాలు అనుకుని ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రసారం అవుతాకి మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటూ, కార్యక్రమం జనవరి పదమూడు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి పదమూడవ తారీఖుతో ముగుస్తాయి. జనవరి పదమూడు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషములకి తుటారి ఏడుకొండలు వారి దంపతులచే అమ్మవారి కలస్థాపన, మధ్యాహ్నం ఒంటి గంటకి భీమవరం శాసనసభ్యులు రాష్ట్ర పిఏసీ చైర్మన్ శ్రీ పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారిచే అమ్మవారికి విశేష పూజ, అనంతరం గ్రామోత్సవం ప్రారంభం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకి Bhimavaram municipal chairman municipal commissioner K Ramachandra Reddy గారిచే శ్రీ కొడుగులపూడి గోవిందరావు కళావేదికను ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమాలకి ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులు ఇచ్చేసి మేము ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అలాగే లైటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా తిలకించి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా లైటింగ్ విషయంలో చాలా మార్పులు చేసి అత్యంత సుందరంగా తీర్చిదిద్దే విధంగా మా కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి ప్రతిరోజు వచ్చే వేల మంది భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా మా కమిటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఇరవై నాలుగు నాటికలు, హరికథలు పది, బుర్రకథలు ఐదు, సినీ మ్యూజిక్లు పద్నాలుగు, భరతనాట్యం ఇరవై నాలుగు, అన్నమాచార్య కీర్తనలు ఎనిమిది, ఐదు కోలాటములు, ఇలాగా ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల కాడి నుంచి రాత్రి రెండు మూడు గంటల వరకు కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమం జరుగుతాయి. ప్రతి కార్యక్రమం కూడా తెలుగు సంస్కృతిని, సాంప్రదాయాన్ని రాబోయే తరాలకి అర్థమయ్యే విధంగా సాంప్రదాయమైన కార్యక్రమాలు ఈ డయాస్ పై ప్రతిరోజు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ప్రత్యేక ఈ ఉత్సవాల ప్రత్యేకంగా ఆకర్షణ ఆకర్షణ చేసినటువంటి లైటింగ్ కూడా మూడు బాధ్యతలు ఏర్పాటు చేయడం జరిగింది. పందిరి అలంకరణ అంతా కూడా కోయి శ్రీనుబాబు గారు చేస్తున్నారు. అలాగే అమ్మవారి ముందు ముందు భాగంలో జడ్డు నాగబాబు గారు లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. గుడి వెనక భాగంలో వేమగిరి ప్రకాష్ గారు వాళ్ళ సన్స్ లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రతిరోజు జరిగే కార్యక్రమాలకి మాకు అన్ని విధాలా సహకరిస్తున్న దాతలకి, అలాగే ప్రజాప్రతినిధులకి, పత్రికా విలేకరులకి, పోలీస్ డిపార్ట్మెంట్లకి, మున్సిపాలిటీ వారికి, అలాగే అనేక డిపార్ట్మెంట్లు వచ్చి మాకు అన్ని విధాలా సహకరిస్తున్న వారందరూ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, ఫిబ్రవరి పదమూడవ తారీఖున జరిగే అఖండ అన్న సమాధానానికి కూడా మంచి ఏర్పాటు చేసాం. ఇంచుమించుగా లక్ష మంది భక్తులు వస్తారని చెప్పి అంచనా చేస్తున్న ఈ కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేసి అమ్మవారి కృపకి కరుణాకటాక్షములు ఈ ప్రజలందరూ కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు.